హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల్ని ప్రతి పాడ్కాస్ట్లో వింటూ వస్తున్నాం కదా. తెనాలి రామలింగడు శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. అయితే ఇంతకు ముందు పాడ్కాస్ట్లో ఒక కథలో దొంగల చేతే రామలింగడు ఆయన పెరట్లో ఉన్న అరటి చెట్లకి చక్కగా నీళ్లు పోయిస్తాడు. అంత తెలివిగా తప్పించుకుంటాడు దొంగతనం నుంచి. ఈ కథలో కూడా దొంగల నుంచి తప్పించుకుని మళ్ళీ తిరిగే దొంగల్ని ఆయన ఎలా మోసం చేస్తాడు, ఎలా ఆట పట్టిస్తాడు అనే విషయం వినేద్దాం. తెనాలి రామలింగడి ఊళ్ళో, అంటే శ్రీకృష్ణదేవరాయలి ఊర్లో, అంటే ఆయన రాజ్యంలో దొంగల భయం ఒక్కసారి ఎందుకో ఎక్కువగా ఉంది. ఎంతలా అంటే ప్రతిరోజు ఎవరో ఒకరి ఇంట్లో దొంగలు పడి దోచుకుంటూ ఉండేవారు. తన ఇంటికి కూడా దొంగ ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తాడు అని ఎక్స్పెక్ట్ చేశాడు రామలింగడు. దీంతో తన భార్యతో కలిసి ఒక ప్లాన్ వేశాడు. ఒక తేలును తెచ్చి అగ్గిపెట్టెలో పెట్టి దాన్ని గూట్లో పెట్టి ఏం చేయాలో అని అన్ని విషయాలు భార్యతో చెప్పాడు. గూట్లో అంటే జస్ట్ ఒక ర్యాక్ లాంటిదన్నమాట. సరిగ్గా అనుకోకుండా ఆ రోజు రాత్రే ఒక దొంగ రామలింగడి ఇంట్లోకి దూరాడు. ఇది రామలింగడు కనిపెట్టాడు. వెంటనే ఆయన భార్యతో పెద్దగా ఇలా అన్నాడు, ఏమేవ్ మొన్న మా పెద్దన్న ఉంగరం తెచ్చి ఇచ్చాడు కదా, అది ఎక్కడ పెట్టావు అని అన్నాడు దొంగకి వినపడేలాగా. దీనికి ఆమె, ఏది ఆ వజ్రాల ఉంగరమేనా? అయ్యో నా మతి మండ, అగ్గిపెట్టెలో పెట్టి గూట్లో ఉంచానండి, దాన్ని తీసి పెట్టెలో పెడదామని మర్చిపోయాను, ఇదిగో రేపొద్దున్నే పెట్టేస్తాను, ఇప్పుడు మీరు చెప్పారు కదా రేపొద్దున్నే పెడతాలేండి అని అంది. ఎంత పని చేసావే, అది అసలే లక్షల విలువ చేసే వజ్రాల ఉంగరం, అది కాస్త ఏ దొంగో ఎత్తుకుపోయాడంటే మన గతేం గాను అన్నాడు రామలింగడు. ఏం కాదు గాని పడుకోండి, పొద్దున్నే ఎనపెట్లో పెట్టేస్తాగా అంది భార్య. అంతే, అంతటితో వాళ్ళు నిద్రపోయినట్లుగా నటిస్తూ చక్కగా పడుకుని పోయారు. కానీ వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. ఇదంతా విన్న దొంగ రామలింగడి దంపతులు గుర్రు పెట్టి నిద్రపోవడం గమనించి మెల్లిగా గూట్లో చెయ్యి పెట్టి అగ్గిపెట్టెని అందుకున్నాడు. దాన్ని తెరిచి ఉంగరం కోసం వేలు పెట్టాడు. ఇప్పట్లాగా అప్పట్లో లైట్లు ఇవన్నీ ఏం లేవు కదా, చిన్న కిరోసిన్ బుడ్లు లేదా లాంతర్లు పెట్టుకునేవాళ్ళు. అది కూడా ఒత్తి తగ్గించి, అంటే లైట్ని కాస్త తగ్గించి పెట్టుకునేవాళ్ళు. సో అగ్గిపెట్టె లోపలే ఉందో ఆ దొంగగాడికి తెలీదు. సో వేలు పెట్టే అంటే స్పర్శ ద్వారానే, టచ్ ద్వారానే వాడు అర్థం చేసుకోవాలి. సో అగ్గిపెట్టె లోపల వేలు పెట్టాడు. ఇంకేముంది, తేలు ఆల్రెడీ ఇరుక్కుని అగ్గిపెట్టెలో విసుగుపోయి ఉంటుంది కదా, వేలు పెట్టంగానే ఆ తేలు దొంగ వేలుని శుభ్రంగా కుట్టేసింది. దీంతో నొప్పికి తట్టుకోలేక దొంగ విలవిల్లాడిపోయాడు. అయినా కూడా ఒకవేళ చప్పుడు చేస్తే నలుగురు వచ్చి తన్ని చితక్కొట్టేస్తారన్న భయంతో, రాజుగారి దగ్గరికి తీసుకెళ్తారన్న భయంతో ఎలాగోలా దాన్ని ఓర్చుకుని నోరు నొక్కుకుని మెల్లగా అక్కడి నుంచి పారిపోయాడు. ఇదంతా చూస్తూ ఉన్న రామలింగడి దంపతులు శుభ్రంగా నవ్వుకున్నారు. అప్పుడు రామలింగడు తన భార్యతో, మా పెద్దన్న ఉంగరం దొంగన్నకు బిర్రైనట్లుంది పాపం, ఏలంతా వాసిపోయింది అన్నాడు ఎగతాళిగా. దొంగకి రామలింగడు చేసిన మోసం తెలిసిపోయి ఇంకెప్పుడు రామలింగడి ఇంటికి వెళ్ళకూడదని డిసైడ్ చేసుకున్నాడు అనమాట. సో నెక్స్ట్ పాడ్కాస్ట్లో మనం రామలింగడి తెలివితేటల్ని తెలియజేసే మరొక కథని విందాం. ఓకే పిల్లలు, అంతవరకు బాయ్. మర్చిపోవద్దు, అప్డేట్స్ కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.